హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. GHMCలో వీరికి జీ ప్లస్ త్రీ పదివేల ఇళ్ళు నిర్మించి ఇస్తాము. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే నేను మీకు అందిస్తానండి. అసలు GHMCలో ఎవరికి జీ ప్లస్ త్రీ హౌసెస్ అయితే కట్టిస్తున్నారు, పదివేల ఇళ్ళు నిర్మించి ఎవరికి ఇవ్వబోతున్నారు అనే పూర్తి సమాచారం మీకు అప్పుడు అందిస్తాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడైతేనే మేము ఏం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థమవుతుందండి. పదివేల చెంచు కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్ళు. రాష్ట్రంలోని నాలుగు సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ ఐటీడీఏల పరిధిలో పదివేల చెంచు కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. సచివాలయంలోని తన ఛాంబర్లో మంగళవారం గృహ నిర్మాణ శాఖ అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. గిరిజన ప్రాంతాల్లో శాశ్వత గృహాలను నిర్మించాలని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పలు సందర్భాల్లో సూచించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గిరిజనులకు ఇళ్ల మంజూరుపై పలు సూచనలు చేశారు. వారి వారి సూచనలు, సలహాల మేరకు ఆదిమ గిరిజన తెగల్లోని అతి బలహీన వర్గాలైన చెంచులకు ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తున్నాం. ఉట్నూరు ఐటీడీఏ పరిధిలోని ఆసిఫాబాద్లో మూడు వేల ఐదు వందల యాభై ఒకటి, బోధులో ఆరు వందల ఎనభై ఐదు, బానాపూర్లో ఒక వెయ్యి ఎనిమిది వందల రెండు, సిర్పూర్లో మూడు వందల పదకొండు, ఆదిలాబాద్లో పద్నాలుగు వందల ముప్పై, బెల్లంపల్లిలో మూడు వందల ఇరవై ఎనిమిది ఇండ్లను నిర్మిస్తున్నాము. ఐటీడీఏ పరిధిలోని అశ్వారావుపేటలో నూట ఐదు మందికి ఇళ్లను అందిస్తున్నాం. అచ్చంపేటలో ఐదు వందల పద్దెనిమిది, మహబూబ్నగర్లో నూట యాభై మూడు, పరిగిలో నూట ముప్పై ఎనిమిది, తాండూరులో నూట ఎనభై నాలుగు ఇళ్లను మంజూరు చేస్తున్నాం. అడవులను నమ్ముకొని జీవించే చెంచులు ఆ ప్రాంతాలను వదిలి వెళ్ళలేరు. దశాబ్దాలుగా ఏ ప్రభుత్వం కూడా వీరికి ఇళ్లు ఇవ్వాలని ఆలోచించలేదు. మా ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేసింది అని మంత్రి పేర్కొన్నారు. హైదరాబాద్లో జీ ప్లస్ త్రీ పద్ధతిలో నిర్మాణం. ఈ ఏడాది ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గిరిజన నియోజకవర్గాలకు అదనంగా మరో ఐదు వందల నుంచి ఏడు వందల ఇళ్లను ఇస్తున్నాం. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లకు గాను ఇరవై శాతం ఇండ్లను బ బఫర్ జోన్లో కింద తీసుకొచ్చాము. జీహెచ్ఎంసీ పరిధిలోని ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై ప్రత్యేక దృష్టి సారించాం. మురికివాడలో నివసిస్తున్న ప్రజలు దూరంగా ఇళ్లు నిర్మించి ఇస్తామంటే ఆసక్తి చూపడం లేదు. గత ప్రభుత్వం కొల్లూరులో రెండు పడకల గదుల ఇళ్లు నిర్మించి హైదరాబాద్లో పేదలకు ఇవ్వాలని నిర్ణయిస్తే ఎవరూ ముందుకు రాలేదు. వీటిని దృష్టిలో పెట్టుకొని పేదలు గుడిసెలు వేసుకొని నిర్మిస్తున్న ప్రాంతాల్లోనే జీ ప్లస్ త్రీ పద్ధతిలో ఇళ్లు నిర్మించి ఇవ్వాలని భావిస్తున్నాం అని పొంగులేటి వెల్లడించారు. చూశారు కదండి, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లై చేసుకున్నారో ఈ చెంచు కుటుంబాలు చాలామంది, అంటే అక్కడ వాళ్ళున్న ప్రాంతాల్లోని గుడిసెలు వేసుకొని ఉన్న ప్రాంతాల్లోనే జీ ప్లస్ త్రీ ఇళ్ళను అయితే కట్టేసి ఇస్తారంట అండి. అంటే వాళ్ళని వేరే ఏరియాలకు తరలించి ఇళ్ళు కట్టించి ఇచ్చామన్నా కానీ వాళ్ళు వెళ్ళలేదంట. అంటే ఇంతకుముందు కొల్లూరులో వాళ్ళ కోసం ఇల్లు కట్టించి ఇస్తామన్నా కానీ వాళ్ళు కదలలేదంట అండి. మాకు ఉన్న చోటనే ఇల్లు అయితే కట్టించి ఇవ్వాలని డిమాండ్ అయితే చేశారంట. ఈ చెంచు కుటుంబాలకు పదివేల మంది కుటుంబాలకైతే జీ ప్లస్ త్రీ ఇల్లును కట్టేసి ఇస్తామని, అది కూడా వాళ్ళు ఉంటున్న చోటనే ఇళ్లను కట్టేసి ఇస్తామని మంత్రి పొంగులేటి గారు అయితే ప్రకటించారు ఈరోజు. సో ఈ సంవత్సరం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను అయితే నిర్మిస్తారు. మొత్తం టార్గెట్ నాలుగు లక్షల యాభై వేలండి ఇళ్ళు ఈ సంవత్సరానికి, అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఈ ఇళ్లల్లో వీళ్ళకి ఓ పదివేల మందికి ఇళ్ళు అయితే నిర్మిస్తారు. డబుల్ బెడ్రూమ్ కన్నా జీ ప్లస్ త్రీ హౌసెస్ ఇంకా గ్రాండ్గా ఉంటాయండి. మరి వాళ్ళు అన్న ప్రకారం కట్టించి ఇస్తే పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళు ఆ ఏరియాని నమ్ముకొని, ఆ గుడిసెలు నమ్ముకొని వాళ్ళు ఎక్కడికి కదలలేదు. వాళ్ళు చావైనా బ్రతికైనా అక్కడే ఉంటాము, మాకు అక్కడే ఇల్లు కట్టించమని మొరాయిస్తున్నారు కాబట్టి వాళ్ళైతే ఎక్కడికి కదలని అంటున్నారు. కాబట్టి ఉన్న చోటనే జీ ప్లస్ త్రీ హౌసెస్ అయితే కట్టేసిస్తాము మంత్రి పొంగులేటి గారు మరి చెప్తున్నారు. జీ ప్లస్ త్రీ హౌసెస్ అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కన్నా ఇంకా గొప్పగానే ఉంటాయండి. మరి వాళ్ళకి చెప్పినట్టుగా కట్టేసి ఇస్తే పర్వాలేదు. జీ ప్లస్ త్రీ హౌసెస్ ఎలా ఉంటాయో మీకు లాస్ట్లో నేను ఒక ఇమేజ్ అయితే పెడతాను, తప్పకుండా చూడండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, వీటినే జీ ప్లస్ త్రీ హౌసెస్ అంటారు. ఈ మోడల్గానే చెంచులుగా అయితే కట్టిస్తున్నారంట. మరి వాళ్ళు ఉన్న చోటనే, వాళ్ళు ఉండే ఏరియాల్లోనే ఇలాంటి ఇల్లులు అయితే కట్టేసి ఇస్తామని మంత్రి పొంగులేటి గారు అయితే మాట ఇస్తున్నారండి మరి చెంచు కుటుంబాలకు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.